హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో సీజన్తో సంబంధం లేకుండా చేసుకోగలిగే టమాటా పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం. సో ఇదైతే మనకు రెండు నుంచి మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మనం సీజన్తో సంబంధం లేకుండా చౌకగా టమాటోస్ దొరికినప్పుడు ఇలా మంచి కలర్లో ఉన్నవి దొరికితే మాత్రం తప్పకుండా ఈ పచ్చడిని ట్రై చేయండి. ఒక కేజీ వరకు ఇలా ఎర్రగా పండిన టమాటోస్ను ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఈ పచ్చడి మనకి ఫ్రిడ్జ్లో పెడితే త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది, బయట పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించాలో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా టమాటోస్ని కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టేసుకుని దాంట్లోకి వేసుకొని కొద్దిగా ఆయిల్, పసుపు, ఉప్పు వేసి ఉడికించుకోవాలి. దీంట్లోనే కాస్త శుభ్రంగా కడిగేసిన చింతపండు కూడా వేసుకోండి. ఇలా పొయ్యి మీద పెట్టేసుకొని మీడియం మంట పైన చక్కగా మనం వేసిన ఆయిల్ సపరేట్ అయిపోయి టమాటోస్ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. దీనికి కాస్త టైం పడుతుంది. వన్ కేజీ వరకు తీసుకున్నాం కాబట్టి ఆల్మోస్ట్ మనకి ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకు టైం పడుతుంది. త్వరగా ఉడకాలని ఎక్కువ పెట్టకూడదు, మాడిపోతుంది. రాళ్ళుప్పు వాడానండి. నార్మల్గా పచ్చళ్ళకి ఈ ఉప్పు అయితే బాగుంటుంది. సో మీకు నచ్చకుంటే నార్మల్ ఉప్పు అయినా వాడుకోవచ్చు. చెప్పాను కదా, టమాటోస్తో పాటుగా చింతపండు, పసుపు, ఉప్పు వేసేసి మీడియం మంట మీద మూత పెట్టేసుకొని ఆయిల్ కాస్త సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నెమ్మదిగా ఉడుకుతుందండి. సో నెమ్మదిగా ఉడికినప్పుడే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఆయిల్ వేయకుండా కూడా ఉడికించుకోవచ్చు, కాకపోతే గంజుకు అంటుకుపోయి మాడిపోయినట్టు అవుతుంది. సో అలా కాకుండా ఉండాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకుంటే కనుక మనకి గంజుకు అంటుకొని పాడవకుండా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలా కంప్లీట్గా ఉడికిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. అది కంప్లీట్గా చల్లారాలి. అదే చల్లారుతూ ఉంటుందండి. ఇంతలోపు మనం పచ్చడికి పోపు పెట్టేసుకుందాం. దీనికోసం ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు ఆయిల్ని తీసుకున్నాను. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే పచ్చడి మనకి ఎక్కువ రోజులు ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. ఇక్కడ నేను పల్లి నూనె వాడుతున్నాను. నువ్వుల నూనె కానీ, పల్లి నూనె కానీ, కొబ్బరి నూనె కానీ ఇలాంటి ఫిల్టర్డ్ ఆయిల్ వాడితే కనుక పచ్చళ్ళు మంచి టేస్ట్తో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నూనె కాగిన తర్వాత దానిలోకి ముందుగా ఆవాలను వేసుకోవాలి. కాస్త చిటపటమన్నాక జీలకర్ర వేసుకొని కొద్దిగా మెంతులు వేసుకోండి. అవి వేగుతూ ఉంటాయి. ఇంతలోపల రెడ్ మిర్చి వేసుకోండి. తర్వాత శుభ్రంగా కడిగిన కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు పైన చెల్లుతుందని చెప్పేసి నేను మూత పెట్టేశాను. ఆయిల్లో తడి కరివేపాకు వేసినప్పుడు ఎప్పుడైనా సరే మూత పెట్టేసుకోవాలి, లేదంటే మీద చెల్లుతుంది. తర్వాత నేను ఒక పెద్ద రెండు గార్లిక్ పొట్టు తీసేసి కచ్చాపచ్చాగా దంచేసి ఇందులో వేసుకున్నాను. మీరు ఒకటైనా వేసుకోవచ్చు. నాకు గార్లిక్ ఎక్కువగా ఉంటేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది, నాకు ఇష్టం కూడా. గార్లిక్ కాస్త వేగిన తర్వాత దీంట్లోకి హింగును వేశాను. మీకు నచ్చదనుకుంటే స్కిప్ చేయొచ్చు, కానీ పులుపుగా ఏదైనా కర్రీస్ కానీ పులుసులు కానీ చేసుకున్నప్పుడు పోపులోకి హింగ్ వేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. డైజెషన్ కూడా చాలా మంచిది.
సో కలర్ కోసం కొద్దిగా పసుపు వేశాను. ఇంతలోపు మన టమాటోస్ చల్లారిపోయాయి. దాన్ని కాస్త పప్పు దుబ్బతో ఇలా రుద్దేశాను. అంటే కాస్త ఎక్కడైనా వక్కలు వక్కలుగా ఉంటే ఇలా బరకగా అవుతుంది. మిక్సీ పట్టేస్తే అంత టేస్ట్ రాదండి. ఇలా పప్పు దుబ్బతో రుద్దేసుకోండి. తర్వాత ఆయిల్ చల్లారాలి. మనం పెట్టిన పోపు ఉంది కదా, అది కంప్లీట్గా చల్లారాకనే దాంట్లోకి కారపొడిని యాడ్ చేసుకోవాలి. ఈ కారం కానీ ఉప్పు కానీ నెక్స్ట్ డే మనం తిన్న తర్వాత కూడా ఒకవేళ సరిపోలేదనుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఎవరైనా చేయగలిగేటటువంటి టమాటో పికిల్. ఇది సీజన్తో సంబంధం లేదండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. చౌకగా దొరికినప్పుడు కాస్త ఎక్కువగా చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక మనం త్రీ మంత్స్ వరకు ఎంజాయ్ చేయొచ్చు. ఇది పెసరట్లోకి అయితే చాలా బాగుంటుంది. అన్నం, చపాతీ, పెసరట్టు ఎలాంటి టిఫిన్స్లోకైనా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.